నరసింహ లక్ష్మీ నరసింహ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ. 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాల నరసింహ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ. 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాల నరసింహ. నీవే శరణమయా ఓ యాదగిరి నరసింహ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ. 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాల నరసింహ. పురాణ యుగమున ఈ గిరిపైనే తపమునరించెను యాదరుషి. ధరాతలమ్మున అతని పేరుతో అయినది ఈ గిరి యాదగిరి. ఈ గుహలో వెలసెను ప్రళయ మహోజ్వల జ్వాలా నరసింహుడు. భక్తాభీష్టములన్నీయు తీర్చే లక్ష్మీ నరసింహుడు. సుఖ శాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు. ఆ ఆ, సుఖ శాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు. నమో నమః, నమో నమః. నమస్కరించెను నాలుగు దిక్కులు, నఖముల వెలుగుకు మ్రొక్కెను చుక్కలు. గోపుర రూపము దాల్చినది ఆ దివ్య సుదర్శన చక్రము. మంగళహారతులిచ్చినది మహాకాల చక్రము. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ. 14 లోకములన్నీ ఏలే జ్వాల నరసింహ.
ఈ స్వామి పాదములు బ్రహ్మ కడుగగా విష్ణు కుండమే ప్రభవించే. ఇట స్నానము చేసిన జన్మ ధన్యమే, సర్వ విమోచనమే. ఇక విశ్వవైద్యుడై స్వామి చేయును రోగ నివారణమే. చిత్తము దేహము సత్యముగానకు బెత్తము తాకగనే. భోగ భాగ్యాలు దీర్ఘాయు బొసగేను గిరి ప్రదక్షిణం. ఆ ఆ, భోగ భాగ్యాలు దీర్ఘాయు బొసగేను గిరి ప్రదక్షిణం. నమో నమః, నమో నమః. క్షేత్రపాలకుడు ఆంజనేయుడే సాక్షి అవును ఈ మహిమలకు. కలియుగ దైవము యాదగిరి శ్రీ నరసింహుని దర్శనం. కోరిన కోర్కెలు తీర్చేటి మహాకల్పవృక్షము. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాల నరసింహ. భూత ప్రేత పిశాచ రాక్షసుల భారద్రోలు నీ నామమే. క్షుద్ర శక్తులను బాణామతులను దగ్ధమునర్చును స్మరణమే. ప్రపంచ బాల ప్రహ్లాదుని ఏ హిరణ్యకశిపుడు హింసింపగనే సర్వకాలముల సర్వావస్థల సర్వ దిక్కులకు వ్యాపించి సంరక్షింపుము నరసింహ, అనుగ్రహింపుము నరసింహ, యాదగిరీశ నరసింహ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ. 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాల నరసింహ.